DDC news కి స్వాగతం. భైంసా పట్టణంలోని గురుకృప వొకేషనల్ జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గుండె జబ్బుల అవగాహన ర్యాలీ భైంసా ఏరియా హాస్పిటల్ నుండి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వరకు నిర్వహించారు. ర్యాలీని ప్రారంభించిన area hospital superintendent doctor U Kashinath మాట్లాడుతూ, భారతదేశము సంభవించేటటువంటి మరణాలలోని 28% మరణాలు గుండె సంబంధించినటువంటి వ్యాధులుగా నమోదవుతున్నాయని, కావున ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యకరమైన పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలతో కూడినటువంటి సమతుల్య ఆహారం తీసుకోవాలని, ఉప్పు, చక్కెరను పరిమితం చేసుకోవాలని, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని, బరువును అదుపులో పెట్టుకోవాలని, ఒత్తిడిని నియంత్రించుకోవాలని, తగినంత నిద్రపోవాలని, ధూమపానం, మద్యమును సాధ్యమైనంత వరకు వాడకూడదని, 18 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ బీపీని 6 నెలలకు ఒకసారైనా పరీక్ష చేసుకోవాలని అన్నారు. పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ ఫిర్ దౌజాబీన్ మాట్లాడుతూ, గుండెకు సంబంధించినటువంటి పరీక్షలు ప్రభుత్వ ఆసుపత్రులలో పూర్తి ఉచితంగా పరీక్షలు చేస్తామని అన్నారు. కార్యక్రమంలో కళాశాల director doctor Mushkam Ramakrishna Goud, doctor Kaleem, HEO Naresh, health assistant, కళాశాల ప్రిన్సిపాల్ సాయినాథ్, సిబ్బంది, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
హార్ట్ డే కాబట్టి మోస్ట్లీ హార్ట్ పైన ఫోకస్ చేద్దాం. హార్ట్ అంటే ఓన్లీ మెయిన్లీ హార్ట్ వల్లనే కాదు, దాంతోపాటు రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఒకటైతే ఏజ్, 30 ఏజ్ అంటూ ఇప్పుడు ఏం లేదు. సిడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ ఎక్సర్సైజెస్ చేయకుండా మన సిడెంటరీ లైఫ్ స్టైల్ పాటించడం, ఇదంతా. మళ్ళీ హైపర్ టెన్షన్ అదొక కాజ్ అవుతుంది, రిస్క్ ఫ్యాక్టర్. దాంతోపాటు డయాబెటీస్ కూడా రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది. ఇవి వాటితో పాటు టొబాకో, ఆల్కహాల్ ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ యాడ్ అవుతున్నాయి కార్డియాక్ డిసీజెస్కి. ఇదంతా ప్రివెంట్ చేయడానికి అంటే ముందు నుంచే మనం అట్లీస్ట్ ఎక్సర్సైజెస్, యోగా ఇవన్నీ చేయాలి, సిడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా. మళ్ళీ డైటరీ మోడిఫికేషన్స్ కూడా, అంటే మనం ఏదైతే న్యూట్రిషన్ తీసుకోవాలో ఏంటిది, జంక్ ఫుడ్స్ కాకుండా ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయండి మ్యాక్సిమం. దీంతోనే అన్నీ ఈ హైపర్ టెన్షన్ అయినా డయాబెటీస్ అయినా అవి కూడా దానివల్లనే వస్తున్నాయి రిస్క్ ఫ్యాక్టర్స్. దీంతో అడిషన్గా కొన్ని జెనెటిక్ కాజెస్ మేబీ కావచ్చు, అది యాడ్ ఆన్ అవుతాయి. కాకపోతే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం మోడిఫై చేసేటి అయితే మన హ్యాండ్స్లో ఉంటాయి. Mostly exercises, yoga, tobacco chewing, alcohol ఇవన్నీ అవాయిడ్ చేస్తే మ్యాక్సిమం రిస్క్ ఫ్యాక్టర్స్ హార్ట్కి తగ్గుతాయి.
కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా స్టూడెంట్స్ ప్రజల్లోకి ఒక మంచి మెసేజ్ని పంపాలన్న ఉద్దేశంతో ప్రతి ఏటా లాగానే ఈరోజు కూడా వాళ్ళు వరల్డ్ హార్ట్ డేని ఈరోజు సెలబ్రేట్ చేస్తూ మరి ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో ర్యాలీ స్టార్ట్ చేయడానికి వాళ్ళు వచ్చారు. మరి ఈరోజు మనం చూసినట్లయితే మన యొక్క జీవన శైలిలో ముఖ్యంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తగ్గిపోయింది. మనం ప్రతి ఇంట్లో చూసినట్లయితే ప్రతి ఇంట్లో ఒక హార్ట్ పేషెంట్, ఒక బీపీ పేషెంట్, ఒక షుగర్ పేషెంట్, ఇంకా దీన్ని తగ్గట్టు అదొక మెటబాలిక్ సిండ్రోమ్ పేషెంట్లు ప్రతి ఇంట్లో చూస్తున్నాము. అది మనకు హెల్త్ ఖరాబ్ అవడంతో మన యొక్క యాక్టివిటీస్ అన్ని విధాలుగా, అంటే ఫిజికల్లీ, మెంటల్లీ అంతా వీక్ అయిపోవడం. మరియు నెలకు ప్రతి ఇంట్లో ఒక బీపీ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్ కొనాలంటే 3 నుంచి 4 వేలు. మరి ఎప్పుడైతే పేషెంట్కి బీపీ కానీ ఇవన్నీ ఉంటే హార్ట్ వస్తుంది. ఒకసారి హార్ట్ వచ్చిందంటే 4 నుంచి 5 లక్షల ఖర్చు వస్తుంది. అంటే ఇటు ఫ్యామిలీ ఇటు ఎకనామికల్గా వీక్ అయిపోతారు వారు, ఇంకా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సఫర్ అవుతారు. కాబట్టి మనము వీటికి హార్ట్ రాకుండా, మరి బీపీ షుగర్ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మన దినచర్యలో డైలీ మనము రోజు ఒక 45 నిమిషాల నుంచి గంట వరకు ఫిజికల్గా మనము యాక్టివ్గా ఎక్సర్సైజెస్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ ఇవన్నీ చేస్తే వీటికి అన్నిటికీ దూరం ఉంటామని చెప్తూ, మరి రొటీన్గా పేషెంట్ అని చూడడమే కాకుండా prevention is better than cure, prevention is better than cure అనే నినాదంతో ప్రజల్లోకి డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు ఎన్నోసార్లు అన్ని ప్రోగ్రాంలు చేస్తారు. వారికి మా ఏరియా హాస్పిటల్ తరఫున, మా యొక్క స్టాఫ్ తరఫున వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముందు ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్తూ వారిని అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.